స్వప్న అయితే గిన్నెలు వాష్ చేస్తుంది ఇక్కడ. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే గిన్నెలు తోమినా,
ఇప్పుడేమో పిల్లల్ని రెడీ చేయాలి, స్నానాలు చేయించాలి. హీటర్కి వాటర్ పెట్టేసినాం.
పెట్టినా, కాగలే ఇంకా. వాళ్ళు లేచి బ్రష్ చేసేసరికి టైం అవుతుంది ఇక.
పిల్లలని లేపు టైం అవుతుంది. ఇక్కడైతే వడ్లు నానబెట్టినాం వరి మొలకల కోసం అని.
నాన్నే వడ్లు?
నాన్నే కొంచెం ఉబ్బినాయి కదా చూడు.
అవును కదా, ఇత్తులు ఉగ్గినాయి.
నిన్న ఎన్ని గంటలకు వేసి మనం నాన?
నిన్న సాయంత్రం ఐదు గంటలకు వేసినాం.
ఐదు గంటలకు నానబెట్టినాం. ఇప్పుడు తీయాలి, తీసి తడి సంచులు అలా నింపి ఇక్కడ వేసేస్తే మొలకలు వచ్చేస్తాయి. ఇంకా రేపు వస్తాయి అనుకుంటా మొలకలు.
అవును, రేపా? త్రీ డేస్ తర్వాత కదా, ఎల్లుండి వస్తుందేమో,
రేపు త్రీ డేస్ తర్వాత అంటే నిన్న నిన్న ఒకటి, ఈరోజు రెండు, రేపు ఎల్లుండి వస్తుండొచ్చు నాకు తెలుసు.
ఎల్లుండి వస్తాయి.
ఓకే. పిల్లలు లేచినట్టు ఎవరు? నిక్కీ వరు నాన్న లేచిరా రండి, టైం అవుతుంది కదా నాన్న, సెవెన్ థర్టీ ఎయికి వస్తుంది కదా. Good morning Nikki.
Good morning daddy.
Good morning వారు.
Good morning daddy.
Running చేస్తారా ఏం చేస్తారు ఇప్పుడు? చెప్పు. ఆహా, వావ్, మమ్మీ బ్రష్లు వచ్చింది. ఒక నిమిషం ఆగు, వాకింగ్ అన్న చేపిస్తా, రన్నింగ్ అన్న చేపిస్తా. నాన్న బయటకు పోయి రన్నింగ్ చేయడానికి టైం కూడా లేదు కదా, టైం అయింది కదా మీకు. అందుకోసం ఏం చేస్తారంటే లోపలనే ఆ నుంచి అక్కడ నుంచి ఇక్కడ వరకు వాకింగ్ చేయాలి, స్పీడ్గా వాకింగ్.
సరే, ఓకే.
ఓకే, నేను చూపిస్తే ఎట్లా చేయాలో అట్లా ఇక్కడ ఇంకా ఈ నుంచి ఇక ఇట్లా స్పీడ్గా నడవండి, ఇట్లా ఇట్లా నడవండి, కొన్ని మళ్ళీ స్పీడ్గా. ఏ మంచిగా అట్లా కాదు, నడ నడవాలి. ఇట్లా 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 నడవాలి. ఇక నీకు నీ వరు వరు ఇట్లా నడు, ఇట్లా నడు, మంచిగా అడుగులే. ఇంకా ఇంకా స్పీడ్గా నీకు అడుగులు స్పీడ్ వేయాలి. నీకు వస్తుంది, వరకు కూడా వస్తుంది. అన్న
జున్ను లడ్డు ఏం చేస్తున్నావు? ఏంది అది నోట్లా?
ఏం లేదు అట్లే మనం ఇట్లా నడుస్తుంటాం కదా, ఇట్లా చేతులు ఇప్పుడు ఇట్లా నడవాలి.
తమ్ముడు ఇట్లనే.
ఇగో ఇగో ఇట్లా నడువు స్పీడ్గా. నెక్స్ట్ చేతులు ఇప్పుడు అడుగులే, అడిగి అడిగి దూరం దూరం వేసుకుంటున్నారు. ఇప్పుడు వస్తుంది వరకు, నీకు కూడా వచ్చేసింది.
సంచి నిండైంది కదా నాయన, ఇంకో సంచిలో వచ్చేది నేను నాయన. ఇది ఇంట్లో ఇంట్లో రెండుట్లలో కాదు, ఇంతగానో అయినాయి ఇక ఇంకో దాంట్లో వచ్చేది నేను మూడు సంచులు చేసేదండి కదాము.
మొలకలు
ఇంత నేను ఉంటే మొలకేడు వస్తుంది ఆయన దాంట్లో, ఏం కదా.
ఇట్లా పడతారు కదా మూతి.
అట్లా కూడా కట్టవచ్చు.
మరి లేక ఇట్లా
ఈయన పెట్టి ఇక రోజు నీళ్ళు పోస్తున్నారు కానీ ఆయన మొలక ఎప్పుడు వస్తుంది ఆయన? రేపా ఎల్లుండా?
రేపు రేపు వస్తుంది.
రేపు వస్తుందా?
మంచిగా వస్తే రేపు పొద్దుగాలనే వస్తుంది. ఏం మొయ్యలు పలికినాయి అన్నీ.
అన్నీ మళ్ళీ ఉన్నాయా? ఓ
నాకు తెలియదాకా నన్ను.
రేపు పొద్దున్న రావాలి నీళ్ళు, ఈరోజు మంచిగా వస్తాయి. రేపు పొద్దున్న రాకున్నా రేపు మధ్యాహ్నం వరకు వచ్చేస్తుంది.
లేకు
మెలేక నన్ను బ్యాగులు పెట్టాలి తల దగ్గర. అసలు నువ్వు కూర్చో బేటా, నువ్వు కూర్చో, మమ్మీ ఇస్తుంది.
నువ్వు కూర్చో, కూర్చో వారు, నువ్వు కూర్చో. ఇక్కడ కాళ్ళకు దెబ్బ.
నన్ను వదిలే.
బాయ్ నికి, బాయ్ వారు, బాయ్ మమ్మీ. జున్ను ఏమైంది? ఏమైందిరా? ఏడుకోతావు? పోతావు అన్నోళ్ళు ఎంబడి పోతావా? పోతావు.
ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చిన. ఈ మడి ఉంది కదా, ఈ మడిలో రేపు తుకం మలకాలి. ఈ పక్కన ఈ మడిలో కూడా ఈరోజు వాటర్ వేసిన, పొద్దుగాల రెండు సార్లు కొట్టిన, ఇప్పుడు ఇంకొక రెండు సార్లు కొట్టాలి. ఒకవేళ తుకం యాభై కేజీలు ఉంది, అది ఇంట్లో పట్టంగా మిగిలిపోతే ఇంట్లో పోయాలి. అందుకోసమని ఈ మడి కూడా కరియట చేస్తే ఇప్పుడు ఈ మడి కరియట కొట్టడం అయితే అయిపోయింది. ట్రాక్టర్ అయితే అక్కడే పెట్టేసిన. ఈ మడి ఉంది కదా, రేపు పొద్దుగాల వరి తుకం ఈ మడిలోనే అలకాలి. దీన్ని రేపు పొద్దుగాల దున్నేస్తా ట్రాక్టర్ ద్వారా. ఒక రెండు సార్లు దున్నేసి వరి తుకం చల్లేసేయాలి. వరి తుకం అంటే వరి మొలకలు, వరి మొలకల్ని రేపు పొద్దుగాల చల్లేసేయాలి. రేపు పొద్దుగాల దున్నిన తర్వాత ఇంక ఇప్పుడు మా దగ్గర రెండు మళ్ళు కరియట అయినట్టు, ఈ మడి ఈ మడి తుకం మడి ఇంకోటి ఎక్స్ట్రా మడి. ఇప్పటి నుంచి ఇక రోజు ఒక మడి కరియట వేయాలి స్టెప్ బై స్టెప్. ఈ మడి దీని తర్వాత అది అట్లా మొత్తం పదమూడు మళ్ళు ఉన్నాయి. రోజుకొక మడి కరియట వేయాలి. ఇటు సైడ్ ఉన్నాయి, అటు పైన అటు సైడ్ ఉన్నాయి, మళ్ళీ అక్కడ కోళ్ళ షెడ్ దగ్గర ఒక రెండు మాలు ఉన్నాయి. ఈరోజు మడి కరియట చేయాలి. ఈ వర్షాకాలం వరి తుకం పదిహేను ఇరవై రోజులల్లో నారు ఈతకు వస్తుంది. అందుకోసమని ఇక రెగ్యులర్గా ప్రతిరోజుకి ఒక మడి కరియట వేసేసేయాలి. ఆవులనైతే ఇంకా షెడ్లో కట్టేసి ఇంటికైతే వెళ్ళిపోవాలి. చీకటి అయికొస్తుంది. ఉండను ఒక ఆయన సరిపోతుంది, ఒక మస్తు అవుతుంది గడ్డి ఒకటి. ఏం చేస్తున్నావురా?
కూర చేస్తున్నా, దొండకాయ కూర.
ఏం కూర? దొండకాయ కూర. అన్నం చేసినావా?
అన్నం అయింది, కూర అయి అయికొచ్చింది.
ఇంకా
రొట్టె చేస్తే వంట పూర్తి అవుతుంది ఇక.
రొట్టె వేస్తే వంట పూర్తి అవుతుందా? ఓకే.
ఎందుకు ఆకలి అవుతుందా బావా?
అవును, చేను దగ్గర నుంచి వచ్చిన కదా, ఆకలి కదా మరి.
కూర అయికొచ్చింది.
సరే కాన్పట్టు అయినాక తింటారు కానీ.